కారంచేడు మృత వీరులకు. ఈరోజు కారంచేడు ఘటన ఆ యొక్క నెత్తుటి మరక జరిగి 39 సంవత్సరాలు నిండి 40వ సంవత్సరంలో అడుగు పెడతా ఉంది. అభం శుభం తెలియనటువంటి మాదిగపల్లి మీద అగ్రవర్ణ భూస్వాములైనటువంటి కారంచేడు భూస్వాములు అక్కడ పల్లె మీద అకారణంగా ఒక మాట, తాగే నీళ్లలో బర్రెలు కడుగుతావా, పశువులు కడుగుతావా, నేను తాగే నీళ్ళు అడిగినందుకే అది నేరంగా భావించినటువంటి భూస్వాములు అక్కడ పల్లె మీద అకారణంగా దాడి చేసి జిల్లా పెద్దలు ఆడ మగ తేడా లేకుండా దాడి చేసినటువంటి చరిత్ర ఇంకా మాసిపోని చరిత్రగా ఈ దేశంలో ప్రపంచంలో నిలబడింది. మరి ఈరోజు ఈ దళిత చైతన్యాలంతా కూడా ఈ యొక్క ఉద్యమాల చరిత్ర కారంచేడు ఉద్యమం నుంచే ఉద్భవించిందన్న సంగతి మనందరికీ గుర్తున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ, నిజంగా ఆ రోజు ఆ మహనీయులు మాదిగ జాతి బిడ్డలు అలుపెరగని పోరాటం చేసినటువంటి కారంచేడు బిడ్డలు ఈ రోజు అన్ని కులాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి, అగ్రవర్ణ పేదలందరికీ కూడా స్ఫూర్తిగా నిలిచినటువంటి ఉద్యమం కారంచేడు ఉద్యమం చెప్పని తెలియజేసుకుంటూ, ఈ రోజు అది విషాదకరమైన ఘటనగా భావిస్తూ, అలాంటి ఘటనలు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా చిత్తశుద్ధితో అణగారిన వర్గాల పట్ల చిత్తశుద్ధి చూపించాలని చెప్పని, అలా కాకుండా మరి ఇదే కొనసాగిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాజ్యాధికారానికి పిలుపునిస్తారని చెప్పని తెలియజేసుకుంటూ, ఈ రోజు నిజంగా మనందరం కూడా ఈ యొక్క ఘటనను దృష్టిలో పెట్టుకొని చైతన్యం అయినప్పుడే నిజంగా మనం కారంచేడు మృతులకి నిజమైన నివాళి చెప్పని మందకృష్ణ మాదిగ గారి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.